ఆమె చిన్నతనంలోనే ఓ అగ్ని ప్రమాదానికి గురైంది. ముఖం కాలిపోయింది. తన తండ్రి ఉన్నదంతా ఖర్చు చేసి తనకు వైద్యం చేయించాడు. అయినా సరే మరిన్ని చికిత్సలు అవసరమయ్యాయి. కానీ తన తండ్రి వద్ద డబ్బు లేదు. ఏ రోజుకారోజు పనులు చేస్తేనే పూట గడవడం కష్టమైన పరిస్థితి ఆ కుటుంబానిది. అలాంటిది వైద్యానికి లక్షలు ఖర్చు చేయాలంటే తన తండ్రి వల్ల కాదని ఆ అమ్మాయికి అర్థమైంది. అదే టైంలో మేకవన్నె పులి లాంటి బంధువు ఒకడు ఫేస్బుక్లో తగిలాడు. విదేశాలకు వెళ్తే డబ్బు బాగా వస్తుందని చెప్పాడు. ఆమె అతన్ని నమ్మింది. కానీ అతను ఆమెను అమ్మేశాడు. తీరా చూస్తే తన ప్రమేయం లేకుండానే ఓ 4 నెలల బాబును హత్య చేసిందనే అభియోగం ఎదుర్కొంది. ఉరిశిక్ష పడింది. ఆమెకు ఉరిశిక్ష విధించాక 10 రోజులకు గాని ఆ తల్లిదండ్రులకు తెలియలేదు. అలాంటి విషాదకరమైన ఘటనను ఈ వీడియోలో తెలుసుకుందాం. యూపీలోని బాందా జిల్లా గోయిరా ముగ్లి గ్రామానికి చెందిన షెహజాది కేసు ఇది. ఆ గ్రామానికి చెందిన షబీర్ ఖాన్ చిన్న కుమార్తె షెహజాది ఖాన్. చిన్నతనంలో ఓ అగ్ని ప్రమాదంలో ఆమె ముఖం కాలిపోయింది. ఎన్నో ఆర్థిక ఇబ్బందులను తట్టుకుని కుమార్తెను కాపాడుకున్నాడు. ఎలాగోలా కొంతవరకు చదివించారు షబీర్ ఖాన్. అయితే కరోనా వారి జీవితాలను చిన్నాభిన్నం చేసింది. తండ్రికి పనులు దొరకలేదు. దీంతో కుటుంబానికి తిండి దొరకడం కూడా కష్టమైంది. ఆ సమయంలో రోటీ బ్యాంక్ ద్వారా కడుపు నింపుకున్నారు. చిన్న చిన్న పనులు చేసి ఏ పూట కాపూట గడిపేవారు. అయితే షెహజాదీ ఖాన్ వైద్యానికి మరికొంత డబ్బు అవసరమైంది. ఆ సమయంలోనే తనకు ఫేస్బుక్ ద్వారా ఆగ్రాకు చెందిన యువకుడు పరిచయమయ్యాడు. అతడి పేరు ఉజైర్. తీరా చూస్తే అతను తమకు దూరపు బంధువు అని తేలింది. దీంతో అతనితో మాట్లాడడం ప్రారంభించింది. ఇక ఆమె పరిస్థితిని అవకాశంగా తీసుకున్న ఆమె బంధువైన ఉజైర్ ఆమెను యూఏఈకి వెళ్తే బాగుంటుందని, డబ్బు వస్తుందని, జీవితం బాగుంటుందని నమ్మబలికాడు. వైద్యం కూడా చేయిస్తాడని, ముఖం బాగవుతుందని చెప్పారట. అప్పటికే కుటుంబం ఆర్థికంగా చితికిపోవడంతో పాటు వైద్య సాయం కూడా అవసరం కావడంతో ఆమె అందుకు ఒప్పుకుంది. అందులోనూ ఉజైర్ తమకు తెలిసిన వాడే కావడంతో నమ్మింది. అలా 2021లో ఉజైర్తో కలిసి బయలుదేరింది. అయితే ఉజైర్ ఆగ్రా వరకు తనతో వచ్చాడు. అక్కడ తమకు తెలిసిన వారేనని చెప్పి ఫైజ్ నాజియా దంపతులకు ఆమెను అప్పచెప్పాడు. వారితో పాటు ఫైజ్ అత్తగారు అంజుమ్ సహానా బేగం కూడా ఉన్నారు. ఇద్దరు మహిళలు తనకు తోడుగా ఉండడంతో ఆమె వారిని గుడ్డిగా నమ్మింది. వారు యూఏఈకి తీసుకెళ్లారు. వారితో వెళ్ళాక కొన్ని గంటలకే ఆమెను వారు బానిసలా చూడడం మొదలుపెట్టారు. తీరా ఆరా తీస్తే తమకు ఇచ్చింది టూరిస్ట్ వీసాయేనని, ఉజైర్ అనే అతను తనను ఆ జంటకు అమ్మేసినట్టు తేలింది. దీంతో ఆమె అక్కడే ఓసారి స్ట్రీట్ పోలీసులకు సమాచారం చెప్పడంతో కేసు నమోదైంది. విచారణ జరిపిన అక్కడి పోలీసులు షెహజాదీని అక్రమ మార్గంలో తీసుకొచ్చారని తేలింది. దీంతో ఫైజ్ నాడియాపై మానవ అక్రమ రవాణా కేసు నమోదు చేశారు. అయితే షెహజాదీకి ఉపాధి మార్గం లేకపోవడంతో కొన్ని కండిషన్లు పెట్టి వారి ఇంట్లోనే ఉంచారు. ఆమె కూడా అందుకు ఒప్పుకుంది. వారికి 4 నెలల పిల్లవాడు ఉన్నాడు. అతడి సంరక్షణ బాధ్యత చూసుకునేది షెహజాది.
2022 డిసెంబర్లో ఓ రోజు ఆ పిల్లవాడికి వ్యాక్సిన్ వేయించారు ఆ తల్లిదండ్రులు. కారణం తెలీదు, కానీ ఆ రోజు సాయంత్రం పిల్లవాడు అస్వస్థకు గురయ్యాడు. ఆసుపత్రికి తీసుకెళ్లేటప్పటికే చనిపోయాడు. దీంతో ఆ దంపతులు షెహజాదీనే అందుకు కారణమని కేసు పెట్టారు. అంటే హత్య ఆరోపణను మోపారు. అక్కడి దర్యాప్తు బృందాలు ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. దీంతో 2023 ఫిబ్రవరి 10న ఆమెను అరెస్ట్ చేశారు. కోర్టులో షెహజాది తన గోడును వినిపించింది. ఔషధాలే అందుకు కారణమని, తానేమీ తప్పు చేయలేదని చెప్పినా కోర్టు వినిపించుకోలేదు. అక్కడి చట్టాలు ఆ దేశస్థులకు మాత్రమే అనుకూలంగా ఉంటాయనేందుకు ఇదే నిదర్శనం. దీంతో షెహజాదీనే ఆ పిల్లవాడి మరణానికి కారణమని చెబుతూ 2023 జూలై 31న ఆ కోర్టు ఉరిశిక్ష విధించింది. ఆమెను అల్బత్వా జైల్లో పెట్టింది. ఈ విషయాన్ని షెహజాది యూపీలోని తన తండ్రి షబీర్ ఖాన్కు తెలిపింది. ఆయన తన కుమార్తెను కాపాడాలని ఇక్కడి ప్రభుత్వానికి, అధికారులకు విన్నవించారు. ఎంపీలను, ఎమ్మెల్యేలను కలిసి తన కుమార్తెను కాపాడాలని వేడుకున్నాడు. దీంతో 2023 సెప్టెంబర్లో భారత విదేశాంగ శాఖ అధికారులు యుఏఈని సంప్రదించారు. అయినా ఫలితం లేదు. ఈ శిక్షపై 2024 మార్చిలో అప్పీల్ చేసింది షెహజాది. అయినా ఫలితం లేదు. దీంతో మరణశిక్ష కన్ఫర్మ్ అయింది. ఆ తరువాత జైల్లో ఉన్న షెహజాది గురించి తండ్రికి ఎలాంటి సమాచారం లేకపోవడంతో అసలు తన కుమార్తె బతికుందా లేదా అనే భయంతో మరోసారి భారత ప్రభుత్వానికి విన్నవించాడు. అదే సమయంలో గత ఫిబ్రవరి 14న షబీర్ ఖాన్కి తన కుమార్తె ఫోన్ చేసింది. తనను త్వరలోనే ఉరితీస్తారని చెప్పారని, తనను కాపాడాలని వేడుకుంది. దీంతో షబీర్ ఖాన్ తమ ఎంపీ ద్వారా ఢిల్లీ వెళ్లి భారత విదేశాంగ శాఖను సంప్రదించారు. ఈ ప్రక్రియ అంతా ముగిసేసరికి 10-15 రోజులు పట్టింది. ఈలోగా తమ కుమార్తె బతికుందో లేదో చెప్పాలని హైకోర్టును ఆశ్రయించారు షబీర్ ఖాన్. దీంతో కేంద్ర ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. దీనిపై స్పందించిన భారత ప్రభుత్వం యుఏఈ అధికారుల ద్వారా వివరాలను తెలుసుకుంది. ఇదే విషయాన్ని భారత అదనపు సొలిసిటర్ జనరల్ చేతన్ శర్మ కోర్టులో అఫిడవిట్ సమర్పించారు. ఆ అఫిడవిట్లో ఏముందంటే, షెహజాదీని ఫిబ్రవరి 15నే ఉరితీశారని, ఆమె చివరి కోరిక ఏంటని జైలు అధికారులు అడిగారని, తన కుటుంబ సభ్యులతో మాట్లాడాలని కోరిందని, అందుకే ఫిబ్రవరి 14న మాట్లాడించారని చెప్పారట. ఈ సమాచారాన్ని ఫిబ్రవరి 18న యుఏఈ అధికారులు తెలిపారట. చివరి క్షణం వరకు తాను నిర్దోషినని కన్నీటి పర్యంతమయ్యారట షెహజాది. ఆమె గోడును పట్టించుకున్న వారు లేరు. ఫిబ్రవరి 15న ఉరిశిక్షను అమలు చేశారు. ఆమె మృతదేహాన్ని ఎప్పుడు అప్పగిస్తారనేది కూడా తెలియదు. అయితే మార్చి 5న అంత్యక్రియలు జరగనున్నాయట. ఈ కేసుపై విచారణ జరిపిన జస్టిస్ సచిన్ దత్తా స్పందిస్తూ ఇది దురదృష్టకరమైన ఘటన అని చెప్పారు. ఈ కేసులో తనకు సహాయం చేయాలని తండ్రి భారత రాష్ట్రపతికి, ప్రధానికి పలుమార్లు విన్నవించారు. ఆ కార్యాలయాల ద్వారా, యుఏఈ విదేశాంగ శాఖ ద్వారా ఒత్తిళ్లు తెచ్చినా, క్షమాభిక్ష కోరినా ఆ అవకాశం లభించలేదు. ఇక్కడే మరో అంశం ఏంటంటే, ఉజైర్ పైన ఇక్కడ మానవ అక్రమ రవాణా కేసు నమోదైంది. అయితే ఇప్పటి వరకు అతడిపై చర్యలేవీ తీసుకోలేదు కూడా.